ప్రపంచంలో ఓ అందమైన నగరం. ఇళ్లకు రోడ్లు లేవు, కానీ నదులు ఉన్నాయి. అక్కడ బస్సులు లేవు, కానీ బోట్లు పరిగెత్తుతున్నాయి. ఎంతో అందంగా ఉండే ఈ నగరం నీటి మీద తేలుతూ ఉంటుంది. ప్రపంచంలో మాయగా కనిపించే ఈ నగరం పేరు venice. ఒక్కసారి మీరు వెళ్ళిన తర్వాత మనసు తిరిగి రావాలనుకోదు. ఈ వీడియోలో మనం venice విశేషాలు, చరిత్ర, నిర్మాణం, ప్రేమ కథలు, ఇంకా అంతరించిపోతున్న వాస్తవాలు అంతా తెలుసుకోబోతున్నాం. కాబట్టి చివరి వరకు చూడండి. venice అనేది ఇటలీ దేశంలో ఉన్న ఓ విశేషమైన నగరం. దీని చరిత్రను చూస్తే ఐదవ దశాబ్దం నుంచే ఇది మనుషుల నివాసంగా ఉంది. మొదట్లో ఇది పరారీలో ఉన్న ప్రజల కాపు కొరకు ఏర్పడింది. శత్రువుల నుండి తప్పించుకోవడానికి వాళ్ళు సముద్ర దీవుల్లో స్థిరపడ్డారు. వారు అక్కడే ఇల్లు కట్టారు, బ్రిడ్జిలు వేశారు, కెనాల్స్ త్రవ్వారు. చూస్తూ చూడంగానే అలా మొదలై ఇది ఒక మహానగరంగా మారింది. పది నుండి పదిహేడవ శతాబ్దం వరకు venice ఒక శక్తివంతమైన ట్రేడింగ్ హబ్. ఈ నగరం యొక్క స్థానము, సముద్ర మార్గాలు కూడా దీనికి మరింత ప్రాధాన్యత ఇచ్చాయి. వారు పశ్చిమ యూరప్, తూర్పు ఆసియాతో వర్తక సంబంధాలు పెంచారు. వాణిజ్యం, నౌకాశ్రయాలు, రాత్రంతా వెలిగే దీపాలు. venice అప్పుడు చీకటిలో తేలే రత్నంలాగా మెరిసేది. ఇక్కడ రోడ్లు బదులు నీటి మార్గాలు ఉంటాయి. నగరం మొత్తం నూట యాభై కెనాల్స్తో ముడిపడి ఉంటుంది. ఇంటి దగ్గర బోట్ పార్కింగ్ ఉంటుంది. షాపింగ్స్కి, స్కూల్స్కి, హాస్పిటల్స్కి వెళ్ళాలంటే నీటి మీద ప్రయాణం తప్పదు. ఇక్కడ గొండోలా అనే స్పెషల్ రొమాంటిక్ బోట్లు ఉంటాయి. ఇవి విపరీతంగా పాపులర్. టూరిస్టులు వీటిలోకి ఎక్కి నగరాన్ని చూడడానికి వచ్చేస్తారు. venice అంటే కళలు. ఇక్కడ ఫేమస్ పెయింటింగ్స్ టీటీఎన్, టింటోరెట్టో వంటి వారు పుట్టారు. గోడలు, చర్చిలు అన్ని పెయింటింగ్స్తో, కళలతో నిండిపోయాయి. Stained glass windows, fresco paintings, music ఇవన్నీ ఆ నగరాన్ని ఓ గ్యాలరీలా మార్చేస్తాయి. ప్రతి ఏడాది వెనిస్లో జరిగే కార్నివల్ ప్రపంచ ప్రసిద్ధి చెందింది. బహుముఖ ముఖాలు, రంగులు, డ్యాన్స్లు, సంగీతం వంటివి జరుపుకుంటారు. ఇక్కడ మాస్కులు వేసుకుని స్ట్రీట్ ఫెస్టివల్ జరుపుకుంటారు. ఇది పన్నెండవ శతాబ్దం నుంచి జరుగుతూనే ఉంది. మాస్క్ వేసుకున్న వ్యక్తి ఎవరో తెలియదు, అదే దీని ప్రత్యేకత. venice అంటే ప్రేమికులకు స్వర్గం. ఒక గొండోలాలో ఇద్దరే ఉండి నది మధ్యలో చీకటి నీటిలో మెల్లగా ప్రయాణించడమే ఒక రొమాన్స్. అందుకే చాలామంది కొత్త జంటలు ఇక్కడ హనీమూన్ కోసం వస్తారు. బహుశా మీరు వెనిస్ని క్యాసినో రాయల్లో చూసుంటారు. జేమ్స్ బాండ్ అక్కడే యాక్షన్ చేశాడు. ఇంకా the Tourist, Spider Man Far From Home లాంటి సినిమాలు ఇక్కడే షూట్ చేశారు. venice అంటే విజువల్గా అదిరిపోయే లొకేషన్. ఇంతమంది ఇక్కడ నివసిస్తున్నారు, కానీ ఇది నీటి మీద తేలుతున్నట్టుగా ఎలా ఉంటుంది? అసలు కూలదు ఎలా అంటే వాటర్ ప్రూఫ్ చెక్క ముక్కలను నేలలో నాటారు. ఆ పైన వాటిపై ఇల్లు కట్టారు. ఈ విధానమే వెనిస్ను ఇప్పటికీ నిలబెడుతుంది. ఇంజనీరింగ్ విషయానికొస్తే venice ఒక అరుదైన విజ్ఞాన ప్రదర్శన. ఈ నగరాన్ని నిర్మించడానికి పది లక్షల కంటే ఎక్కువ చెక్క తొక్కలను నదిలో నాటారు. ఇవి కాలక్రమేణా నీటిలో గట్టి రాళ్లలా మారిపోయాయి. ఇక్కడ వాడిన చెక్క ఆల్డర్ వుడ్. ఇది నీటిలో పోతే తడిసి చెడిపోదు. పైగా లైమ్ స్టోన్ మీద నగరం నిర్మించడం వల్ల గట్టి బేస్ తయారయ్యింది. ఆధునిక టెక్నాలజీకి మించిన పురాతన తెలివితేటలు ఇవి.
venice నగరాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఏడులో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించారు. ఇది cultural heritage, human innovation, art మరియు ప్రపంచ వారసత్వం అనే విషయాల్లో ఓ విలువైన నగరంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇక్కడ ఇంటికి విద్యుత్ ఎలా వస్తుంది? నీటి నగరంలో డ్రైనేజ్ ఎలా ఉంటుంది అని అనిపించవచ్చు. venice నగర పాలకులు special under water power lines, wire lines ఏర్పాటు చేశారు. డ్రైనేజ్ వ్యవస్థ బోట్ల ద్వారా నిర్వహించబడుతుంది. స్పెషల్ సెప్టిక్ ట్యాంక్స్ ద్వారా వేస్ట్ను బయటకు పంపుతారు. ఇది చాలా క్లీనింగ్ వర్క్తో నడుస్తుంది. మీరు venice వెళ్ళాలంటే ఇవి తప్పక చూడాలి. రైల్టో బ్రిడ్జ్, ఇది ఒక పురాతన బ్రిడ్జ్. డోజీస్ ప్యాలెస్, రాజుల కట్టడం. గ్రాండ్ కెనాల్ రైడ్, ఓ సుందర ప్రయాణం. మురానో ఐలాండ్, గాజు కళలకు ప్రసిద్ధి. బురానో ఐలాండ్, రంగురంగుల ఇల్లు, ఫోటోలకు best place. Saint Mark's basilica, ఇది ఒక అద్భుతమైన చర్చ్. ఈ ప్రాంతాల్లో ఫోటోలు తీసుకుంటే మీరు సోషల్ మీడియాలో వైరల్ అవుతారు. venice అంటే కేవలం కళల నగరం కాదు, జ్ఞానానికి ఊయల లాంటిది. ఇక్కడ పదహైదవ శతాబ్దంలోనే నిర్మించిన ఒక అద్భుతమైన గ్రంథాలయం ఉంది. పేరు బిబ్లియోటికా నాజియోనలే మార్కియానా. ఈ లైబ్రరీలో మనం చూడగలిగే పుస్తకాలు కేవలం చదవడానికి కాదు, చరిత్రను పేజీ పేజీగా అనుభవించేందుకు. మనుషుల విజ్ఞానం, విశ్వాసం, అభిరుచి అన్నింటినీ ఒకే చోట కూడబెట్టిన ఆలయం లాంటిది. ఓ నగరం నిజంగా గుర్తుండిపోవాలంటే అక్కడ రుచి కూడా హృదయాన్ని తాకాలి. వెనిస్లో ప్రతి వంటకంలోనూ నీటి పరిమళం, ప్రకృతి రుచులు కనిపిస్తాయి. ఇక్కడ ప్రత్యేకమైనది సర్దే ఇన్ సవోర్. ఇది మసాలాలు, వెనిగర్తో చేసిన చేపల ప్రత్యేక వంటకం. మరొకటి రిసెటో అలే నేరో డిసెపియా. బ్లాక్ కలర్లో కనిపించే ఈ రైస్కి స్క్వీడ్ ఇంకా రుచి ఉంటుంది. వెనిస్లో నీటి ఒడ్డున కూర్చుని సూర్యాస్తమయాన్ని చూస్తూ ఈ వంటకాలను ఆస్వాదించడం జీవితం ఇచ్చే చిన్న సంతోషాల్లో ఒకటి. డోజీస్ ప్యాలెస్ వెనిస్లోని అత్యంత చారిత్రకమైన, కళాత్మకమైన భవనాలలో ఒకటి. ఇది venice గవర్నర్ అయిన డోజ్ నివాసంగా, అలాగే venice గణతంత్ర పాలన యొక్క రాజకీయ మరియు న్యాయ వ్యవస్థల కేంద్రంగా ఉపయోగపడింది. ఈ భవనం పద్నాలుగవ శతాబ్దంలో నిర్మించబడింది. కానీ ముందుగా తొమ్మిదవ శతాబ్దంలో ఒక చెక్కతో చేసిన కోట అక్కడ ఉండేది. కాలక్రమేణా ఇది గోతిక్ శైలిలో నిర్మించబడిన అద్భుతమైన భవనంగా మారింది. ఇది venice గణతంత్ర పాలన యొక్క అధికారిక కేంద్రంగా, డోజ్ నివాసంగా మరియు న్యాయస్థానాలుగా ఉపయోగించబడింది. ఇప్పుడు ఈ venice నగరానికి ప్రమాదం ముంచుకొస్తోంది. ప్రతి ఏడాది ఇది కొన్ని మిల్లీమీటర్లు క్రిందకి దిగుతోంది. గ్లోబల్ వార్మింగ్, హై టైడ్స్ వల్ల ఆక్వా ఆల్టా అనే ఫ్లడ్స్ వస్తున్నాయి. శాస్త్రవేత్తలు చెబుతున్నారు మరో వంద సంవత్సరాల్లో venice లేకపోవచ్చని. ఇటలీ ప్రభుత్వం venice రక్షణ కోసం మోస్ ప్రాజెక్ట్ అనే పెద్ద ప్రాజెక్ట్ మొదలు పెట్టింది. ఇది సముద్రం నుంచి వచ్చే హై టైడ్స్ను బ్లాక్ చేయడానికి గేట్లు ఏర్పాటు చేస్తుంది. ఈ ప్రాజెక్ట్ పూర్తిగా అమలైతే venice మిగిలే అవకాశం ఉంది. venice అంటే మనం బ్రతుకుతున్న ప్రకృతిని అర్థం చేసుకోవడమే. నీటిని ఒప్పుకోవడం, జీవనశైలి మార్చుకోవడం, ప్రేమ, కళ, స్నేహం ఇవన్నీ venice నేర్పిస్తుంది.
ప్రపంచంలోని కొన్ని అద్భుతాలను మనం కళ్ళతో చూడాలంటే వెళ్ళాల్సింది వెనిస్కు. ఓసారి అయినా జీవితంలో తప్పకుండా వెళ్ళండి. ఈ వీడియో మీ మనసుకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ మాకెంతో ఉపయోగపడుతుంది.